నమీబియాలోని హింబా అనే ఒక తెగకి చెందిన వాళ్ళు వాళ్ళ దేశానికి ఎవరైనా ఇతర దేశాల నుంచి గెస్ట్గా వచ్చే అలా గెస్ట్గా వచ్చే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చే ప్లేస్లో ఆతిథ్యంగా ఏమిస్తారు? ఓ రూమ్ ఇస్తారు, ఎంజాయ్ చేయమంటారు, ఫుడ్ పెడతారు, లేదంటే ఏ బొకేసో ఫ్లవర్ బొకేసో ఇచ్చి పట్టుబట్టలు ఇచ్చి పంపిస్తారు. ఇవి మిగతా దేశాల్లో. నమీబియాలోని ఎడారికి దగ్గరలో ఉండే హింబా అనే తెగ ఏం చేస్తుందంటే వాళ్ళ ఏరియాకి గెస్ట్గా టూర్కి వచ్చిన పబ్లిక్లో పబ్లిక్కి వాళ్ళ భార్యలని సప్లై చేస్తుంది, ఎంజాయ్ చేసుకోండి అని. ఈ తెగలో ఒక్కొక్క మగ వ్యక్తికి నలుగురు ఐదుగురు భార్యలు ఉంటారు. వీళ్ళు ఇలా వచ్చిన టూరిస్టులకి మంచం ఏర్పాటు చేసి, అవును మంచమే, గదిలో గదిలోకి పంపిస్తారు. ఫస్ట్ నైట్కి పెళ్లి కూతుర్ని ఎలా పంపిస్తారో అలాగా అంతా సిద్ధం చేసి వచ్చిన గెస్ట్లని పక్కలేసి పడుకోబెడతారు. ఇది ఇతర దేశం వాళ్ళకి ఇచ్చిన మర్యాదలాగా వీళ్ళు భావిస్తారు. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి సంస్కృతి అయితే లేదు. మరి వాళ్ళ భార్యలు కదా, వాళ్ళకేమీ ఫీల్ అవ్వరా? భార్యలు వీళ్ళని ఏమన్నా అనరా అంటే, ఈ భార్యలు భర్త మాటే వేదవాక్కు, భర్త చెప్పింది చేయడం అంటే దేవుడు వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చినట్టే అని ఫీల్ అవుతారు. అద్భుతమైన అది. కాకపోతే మనం నమీబియా నమీబియాకి వెళ్ళడమే కష్టం, అక్కడ స్టే చేయడం కష్టం, మీరు ప్రయత్నించొద్దు. నమీబియాలో వాళ్ళని చూస్తే పగలు చూస్తే పగలే కల్లోకి వస్తారు, రాత్రి చూస్తే రాత్రే కల్లోకి వస్తారు. నల్లగా సీమకాకుల్లాగా ఉంటారు. వాళ్ళతో ఎవరు అది చెయ్యాలని అనుకోరు, అంత వికారంగా ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం వచ్చిన గెస్ట్లకి ఇలా శోభనం కనుక చేయిస్తే దేవుడికి సేవ చేసినట్టే అని భావిస్తారు. ఇదనమాట నమీబియాలోని ఎడారి ప్రాంతంలో ఉన్న హింబా తెగ ఇచ్చే మర్యాద టూరిస్టులకి. నా కంటెంట్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే గుద్దండి సబ్స్క్రైబ్. Thank you.